ఓ హీరో స్టామినాను కరెక్ట్ గా అంచనా వేయాలంటే ఎలాంటి సినిమాతో వేయొచ్చు? బంపర్ హిట్ సినిమాతోనా, సూపర్ హిట్ సినిమాతోనా, లేక యావరేజ్ సినిమాతోనా? వీటిలో దేనితో హీరో దమ్ము తెలుసుకోవచ్చు అంటే ఖచ్చితంగా పర్వాలేదు చూడొచ్చు అన్న చిత్రాన్ని ఆధారంగా చేసుకుని ఆ హీరోకున్న స్టామినాను అంచనా వేయొచ్చు. ఇదే టాకును కాటమరాయుడు తెచ్చుకుంది. అందుకే Katamarayudu Collections ను చూసిన సినీ విమర్శకులు వచ్చిన టాక్ చూసి ముక్కున వేలేసుకున్నారు. ఓ యావరేజ్ సినిమాకు వచ్చిన ఈ కలెక్షన్స్ వేరే హీరో సూపర్ హిట్ చిత్రానికి వచ్చిన కలెక్షన్స్ తో సమానమా? ఇదెలా సాధ్యం అని చర్చించుకున్నారు. సాధ్యమే, హీరోకి దమ్ముండాలి. అందరూ హీరోను తమవాడిగా భావించాలి. అప్పుడే ఇలాంటివి సాధ్యమవుతాయి. 30 కోట్లు ఖర్చు పెట్టి సినిమా తీయడమేంటి, 115 కోట్లు బిజినెస్ చేయడం ఏంటి, అందులో థియేట్రికల్ రైట్సే 85 కోట్లు కమ్మడం ఏంటి, సినిమాకు టాక్ తో సంబంధం లేకుండా కలెక్షన్స్ సునామీ చుట్టుముట్టడం ఏంటి, ఎలా సాధ్యం? ఇది నిజంగా గొప్ప విషయమే. ఇతర హీరోల అభిమానులు కూడా ఆలోచించాలి. నిజానికి కాటమరాయుడికి వచ్చిన టాక్ కలెక్షన్స్ తో పోల్చలేం. పవర్ స్టార్ స్టామినా వల్లనే ఇది సాధ్యమైంది. ఇలాంటి సినిమాలు వచ్చినప్పుడే హీరో దమ్ము తెలిసేది. ఒక్క హీరో దమ్మే కాదు, అభిమానుల దమ్ము కూడా. అందుకే పవర్ స్టార్ పవర్ సూపర్.